అక్కచెల్లెళ్లకు, మొత్తం బంధుమిత్రులందరికీ, అదేవిధంగా మత్స్యకారుల సోదరులకు, అదేవిధంగా మా కుల సంఘాల పెద్దలకు అందరికీ పేరు పేరున మత్స్యకారుల సంఘం రాష్ట్ర కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్న మిత్రులారా. మనకు తెలంగాణ రాష్ట్రం
ఇట్లా వచ్చి తీసుకోరా.
చెప్పినా వస్తానా?
అన్న రెండు కూర్చోండి తమ్మి, కూర్చుంటే మంచిగా వస్తుంది.
కూర్చోండి అన్న, మీరు కూడా కూర్చోండి.
తమ్మి కూర్చోండి, మాట్లాడదాం. మీడియా వాళ్ళు కూడా ఉన్నారు. అందరూ ప్రశాంతంగా కూర్చోండి, ఏం కాదు, ప్రశాంతంగా కూర్చోండి.
కూర్చోండి.
మనం మంచిగా నడుపుకుందాం.
ఇప్పుడు వాళ్ళు వచ్చేదాకా మన నేనే కూర్చోబెడతారు.
మన ఏడీ గారు కూడా ఇక్కడికి వస్తున్నాడు, మత్స్యశాఖ అధికారి, జిల్లా అధికారి గారు కూడా ఇక్కడికి వస్తున్నాడు. మీరందరూ ప్రశాంతంగా కూర్చోండి. మన పోలీసు మిత్రులు మంచిగా సహకరిస్తున్నారు మనకు. మీరు కూడా ప్రశాంతంగా సహకరించాలి వాళ్ళకు. ప్రశాంతంగా కూర్చోండి. మనం మన బాధలు చెప్పుకొని మనం పోదాం, అంతే. ధర్నా కోసమే ప్రశాంతంగా చేసుకొని పోదాం. ఇక్కడ ఏం పెద్ద
ఇట్రా గంగారాం ఇటు.
ఆడ నిలబడంటే మాట్లాడాలి.
ఓకే,
ఇట్లా వచ్చి రమ్మని, ఇట్లా వచ్చి తీసుకో.
సరే మిత్రులారా, మీ అందరికీ కూడా నేను చెప్పే విషయం ఏంటంటే,
కూర్చో అన్నా, కూర్చో
అందరు సైలెన్స్ ఉండాలా, దయచేసి చెప్పింది వినాలా.
అంతే, పనులు కావాలి. పనులు కాకపోతే ఎందుకు వేస్ట్ మరి. అందుకోసమే మనం ధర్నా చేసేది.
మనం ఎంత కూడా వచ్చి వేస్టే కదా.
పనులు కావాలనే ధర్నా చేస్తున్నాం.
మాట్లాడండి సార్.
అన్నా.
తెలంగాణ
మాట్లాడు.
అందుకోసమేనా?
అన్న అన్న కూర్చో, అన్న కూర్చో,
ప్లీజ్ కూర్చో
ప్లీజ్ కూర్చో.
మాట్లాడు సార్,
అన్నా, మాట్లాడే.
మాట్లాడు.
నువ్వే మాట్లాడు, నువ్వే మాట్లాడు తర్వాత.
మిత్రులారా, ఈరోజు కామారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు మన మత్స్యకారుల సమస్యల మీద, జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మత్స్యకారుల సమస్యల మీద ధర్నా కార్యక్రమాన్ని వందలాది మంది మత్స్యకారులు ఇక్కడ పాల్గొని మన నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే, ఇప్పుడు మృగశిర కార్తె పోయింది, అదేవిధంగా ఆషాఢ మాసం పోయింది, శ్రావణ మాసం వచ్చింది, ఎండాకాలం పోయింది, వర్షాకాలం పోయింది, చలికాలం రాబోతున్నది. మరి 2 ఏళ్ళు అవుతుంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి. ఇప్పటిదాకా మరి ఆయనకు గుడ్డి గుర్రం పన్ను చదువుతుండా, కన్ను కనబడట్లేదా? తెలంగాణ వచ్చిన తర్వాత 2014 నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం 100 కోట్ల రూపాయలతో అన్ని సొసైటీలకు చెరువులు నిండిన తర్వాత, కుంటలు నిండిన తర్వాత చేప పిల్లలు పోయడం అనేది మనకు అనేది అనేక తెలంగాణ వచ్చిన తర్వాత జరుగుతూ వస్తున్నది. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు 2 ఏళ్ళు అయిపోతున్నది. పోయిన సంవత్సరం కేవలం 30 కోట్ల రూపాయల చేప పిల్లలు తాత్కాలికంగా విడిచి చేప పిల్లలు వేయలేదు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ మొన్న బడ్జెట్ లో చేప పిల్లలకు ఎలాంటి నిధులు కేటాయించలేదు. ఇప్పుడు ఆల్రెడీ వర్షాకాలం అయిపోయి చెరువులు కుంటలు నిండి పోతున్నాయి. గవర్నమెంట్ దగ్గర ఒక స్పష్టమైనటువంటి ఎలాంటి ఆధారం లేదు, చేప పిల్లలు విడుస్తామనేటువంటి ఆధారం లేదు, బడ్జెట్ లో నిధులు కేటాయించలేదు. మనము ఇక్కడ జిల్లా కలెక్టర్ కార్యాలయం నుంచి హైదరాబాద్ లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ గారి ద్వారా మనం డిమాండ్ చేస్తున్నాం. అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మాకు చెరువులు కుంటలకు తెలంగాణ రాష్ట్రంలో మాకు బతుకు తెరువు చెరువులు కుంటలు రిజర్వాయర్లు కాబట్టి మాకు చేప పిల్లలు మీరు సొసైటీ అకౌంట్లలో మాకు చేప పిల్లలు దళారీ వ్యవస్థ ద్వారా కాదు, మాకు సొసైటీ అకౌంట్లలో డబ్బులు వేయండి. ఎందుకంటే తెలంగాణ వచ్చిన తర్వాత ఆంధ్ర తెలంగాణ రెండు కలిసినప్పుడు, ఏమయ్యేదంటే మత్స్యకారుల పేరుతోటి ఏ పదవులు వచ్చినా, మత్స్యకారుల పేరుతోటి ఏ నిధులు వచ్చినా, మత్స్యకారుల పేరుతోటి ఏ బడ్జెట్ వచ్చినా, సంక్షేమ పథకాలు వచ్చినా ఆంధ్ర ప్రాంతానికి దొబ్బుకుపోయేది. మరి ఆంధ్ర తెలంగాణ విడిపోయిన తర్వాత తెలంగాణ మత్స్యకారులకు ఏం కావాలంటే, తెలంగాణ మత్స్యకారులకు మొత్తం కూడా 90% మధ్య దళారీ వ్యవస్థ ఉన్నది. తెలంగాణలో చెరువులు కుంటలన్నీ కూడా దళారీల చేతుల్లో ఉన్నాయి. ఈ దళారీ వ్యవస్థ పోవాలంటే ప్రభుత్వమే చేప పిల్లలు వదిలితే, చేప పిల్లలు ఇస్తే దళారీ వ్యవస్థ పోతుందనే ఉద్దేశంతో ఆ రోజు తెలంగాణ మత్స్యకారుల అభివృద్ధి కోసం చేప పిల్లలను తీసుకురావడం జరిగింది. కానీ దొంగకు తాళం చేతులు ఇచ్చినట్లు పోయినసారి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏం చేసిందంటే దళారీ వ్యవస్థ పోవాలనే పేరుతోటి మళ్ళీ దళారులతోటే చేప పిల్లలు వేయడం మొదలుపెట్టింది. అంటే 100 కోట్ల చేప పిల్లలు వదిలితే 70 కోట్లు వాళ్ళు తినడం, 30 కోట్లు అక్కడక్కడ చేప పిల్లలు వదలడం. అంటే పేరుకు మత్స్యకారుల పేరుతోటి చేప పిల్లలు వదులుతున్నామని చెప్పి 70 కోట్ల రూపాయలు మన పేరు చెప్పుకొని దొంగలు దొంగలు పంచుకునేటట్లు చేప పిల్లలు నిజంగా ఉపయోగపడ్డాయా మనకు? అవన్నీ కూడా మనం ఏమంటున్నామంటే నిజంగా చేప పిల్లలు ఏ సైజు తెచ్చుకోవాలి, ఎక్కడ తెచ్చుకోవాలి, ఎప్పుడు తెచ్చుకోవాలి? ఆ వాస్తవంగా 120 కోట్ల రూపాయల చేప పిల్లలు మాకు వదిలితే 120 కోట్ల రూపాయలు మేము తినాలంటే మా కోసం కేటాయించిన డబ్బులు మనం తినాలన్నా లేకపోతే దళారి గారు తినాలన్నా? మనం తినాలన్నప్పుడు మన సొసైటీ అకౌంట్లలో డబ్బులు ఏమన్నా మనం ఇప్పుడు ఏ చెరువుకు ఏ సొసైటీకి ఎంత డబ్బు ఎంత చేప పిల్లలు తెచ్చుకుంటున్నాము? పోనీ వాళ్ళు నిజంగా చేప పిల్లలు 100కు 100% వాళ్ళు వేస్తున్నారంటే 60%, కనీసం 60 నుంచి 70% మనమే కొనుక్కొచ్చుకుంటున్నాం. వాళ్ళు కేవలం 30-40% మాత్రమే, 30-40% మాత్రమే. నిజంగా ఒక చేప పిల్ల, ఒక చెరువుకు 10 లక్షల చేప పిల్లలు అవసరం ఉంటే వాళ్ళు ఇస్తున్నది 30 లక్షలు, 10 లక్షల చేప పిల్లలకు 3 లక్షలు 4 లక్షలు ఇస్తున్నారు. మిగతా 6 లక్షలు 7 లక్షలు మనం కొనుక్కొచ్చుకుంటున్నాం. మనం 6 లక్షలు 7 లక్షలు మనమే కొనుక్కొచ్చుకుంటున్నప్పుడు నిజంగా నువ్వు మాకు ఇవ్వాలనుకుంటే మనం ఏమంటాం, గవర్నమెంట్ ఏం డిమాండ్ చేస్తున్నాం? మా మత్స్యకారులందరికీ కూడా చేప పిల్లలకు బదులు మా సొసైటీ అకౌంట్లలో డబ్బులు వేయమంటున్నాం. చేప పిల్లలకు బదులు సొసైటీ అకౌంట్ లో డబ్బులు వేయాలన్నా వద్దా? గవర్నమెంట్ అదే మనం డిమాండ్ చేస్తున్నాం. మాకు చేప పిల్లలకు బదులు సొసైటీ అకౌంట్ లో డబ్బులు వేయండి. ఇప్పటికే కాలం పోయింది, కొత్త కాలం వస్తున్నది. మరి శ్రావణ మాసం వచ్చింది, వర్షాకాలం పోయింది, అన్ని చెరువులు కుంటలు నిండినాయి. గవర్నమెంట్ ఇప్పటిదాకా ఎలాంటి నిర్దిష్టమైన ప్రకటన తీసుకోలేదు. ఒకవైపు ఆయన ఏమంటుండంటే మా దగ్గర డబ్బులు లేవంటున్నాడు. డబ్బులు లేవని అనడం పేరుతోటి, అందాల పోటీల పేరుతోటి 1000 కోట్లు ఖర్చు పెడతావు. నీకు అవసరం ఉన్నటువంటి వాళ్ళకు లక్షల కోట్ల రూపాయలు, వేల వేల కోట్ల రూపాయలు డబ్బులు పెడతావు. మా మత్స్యకారుల పొట్టకూటి కోసం, మా గంగమ్మ బిడ్డల కోసం, మా జాతి జనం కోసం మాకు ఒక 150 కోట్ల రూపాయలు ఇవ్వడానికి ఆయన దగ్గర డబ్బులు లేవా? ఇదంతా చాలా అన్యాయం, ఇదంతా బూటకం. మనం రేవంత్ రెడ్డి గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాం. మొత్తం తెలంగాణ వచ్చిన తర్వాత భూముల రేట్లు విపరీతంగా పెరగడం వల్ల భారీ ఎత్తున చెరువులు కుంటలు మొత్తం కబ్జాలు అయిపోతున్నాయి. ఇప్పుడే కొన్ని గ్రామాల వాళ్ళు మన మిత్రులు చెప్పారు, మాకు 4 కుంటలు ఉంటే 4 కుంటలు కనుమరుగైపోయినాయి. 100 ఎకరాల చెరువు ఉంటే ఇప్పుడు 40 ఎకరాల చెరువు అయింది. పెద్ద ఎత్తున చెరువులన్నీ కూడా, భూములన్నీ కూడా, చెరువుల భూములన్నీ కూడా కబ్జాలు చేస్తున్నారు. కాబట్టి మనం గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు, ఈ జిల్లాలో ఉన్నటువంటి రెవెన్యూ, ఈ జిల్లాలో ఉన్నటువంటి మొత్తం కూడా జల వనరులకు, చెరువులు కుంటలకు కూడా మనం చెరువులు కుంటలకు కూడా ఆయనే చైర్మన్.
సార్ వచ్చిండు, మళ్ళీ తర్వాత మాట్లాడుకుందాం.
సార్ నమస్తే, శ్రీపతి గారు.
శ్రీపతి సార్ వచ్చిండు.
ఆ శ్రీపతి గారు మన జిల్లా మత్స్యశాఖ ఏడీ గారు వచ్చారు.
సైడ్
ఇక్కడికి వచ్చి ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాం.
సార్, ఏడి సార్?
అయితే మిత్రులారా, ఇప్పుడు చాలా ఒక 2 నిమిషాలు సార్.
ఎవరన్నా అడిషనల్ ఎస్పీ సార్ హైదరాబాద్లో హెచ్ఆర్సీది అలా మీటింగ్
మిత్రులారా, ఇప్పుడు మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ జిల్లాలో పెద్ద ఎత్తున చెరువులు కుంటలు కబ్జాలు అయిపోతున్నాయి. మన చెరువులు కుంటలను కాపాడాల్సిన బాధ్యత ఈ జిల్లాలో ఉన్నటువంటి జిల్లా రెవెన్యూ యంత్రాంగాన్ని, ఈ జిల్లాలో ఉన్నటువంటి మొత్తం అధికారులది.
సార్.
కానీ ఎక్కడికక్కడ చెరువులు కుంటలు కబ్జాలు చేస్తున్నారు. మన చెరువులు కుంటలు కబ్జాలు అవుతున్నాయా అవుతున్నావా? చెరువులు కుంటలు కబ్జాల నుంచి కాపాడాలి. మత్స్యకారులందరికీ కొత్త సొసైటీలలో సభ్యత్వం ఇవ్వడం లేదు. చాలా మంది సొసైటీలలో మత్స్య కార్మికులకు సొసైటీలో సభ్యత్వం లేదని చాలా మంది బాధపడుతున్నారు, అనేక మంది బాధపడుతున్నారు. వాళ్ళందరికీ కూడా కొత్త సభ్యత్వాలు ఇవ్వాలి. మొత్తం కూడా అవినీతి పేరుతోటి మత్స్యకారులకు అన్యాయం చేయొద్దు. అదే విధంగా ప్రతి మత్స్యకారుల సహకార సంఘానికి కూడా మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ప్రతి మత్స్యకారుల సహకార సంఘానికి, ప్రతి దళితుడికి వ్యక్తిగతంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు దళిత బంధు పేరుతోటి 10 లక్షల రూపాయలు ఇస్తామన్నారు. వ్యక్తిగతంగా వాళ్ళకు 3 ఎకరాల భూమి ఇస్తామని చెప్పిండు. 3 ఎకరాల భూమి మేము ఇవ్వలేకపోతున్నాం కాబట్టి 10 లక్షల రూపాయలు ఇస్తాం, ఆటో కొనుక్కో, దుకాణం పెట్టుకో, డబ్బా కొట్టు పెట్టుకో, ఏదైనా చేసుకో, నువ్వు.
బతకడం కోసం ఇస్తూ ఉన్నాడు. మనం 10 లక్షల రూపాయలు వ్యక్తిగతంగా కాదు, ఆయనకి ఇచ్చుకుంటే మనకు సంతోషమే, మనం వ్యతిరేకం కాదు. కానీ మా మత్స్యకారుల సొసైటీ, ప్రతి సొసైటీకి, మా మత్స్యకారుల సొసైటీకి 10 లక్షల రూపాయలు మాకు చెరువుల నిర్వహణ కోసం, చేపలు కుంటలు ఏదైతే చెరువుల నిర్వహించుకోవడం కోసం ప్రతి మత్స్యకారుల సహకార సంఘానికి 10 లక్షల రూపాయలు మా సొసైటీ అకౌంట్లలో డబ్బులు జమ చేయాలని మనం ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా చాలా మంది చనిపోయి మత్స్యకారులు చెరువులలో కుంటలలో ప్రతిరోజు తెలంగాణలో ఏదో ఒక మూలకు మత్స్యకారులు చనిపోతూనే ఉంటారు. మత్స్యకారుడు చనిపోని రోజు లేదు. మత్స్యకారుడు ఏ రోజు ఎక్కడో అక్కడ మూలకాడ చేపలు పట్టబోయి నదిలో, చెరువులో, కుంటలో, రిజర్వాయర్లో ఎవరి కోసం పడుతున్నాడు చేపలు? ఈ తెలంగాణ రాష్ట్రంలో జనాభా కోసం, ఈ తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ కు ఆదాయం కోసం మనం చేపలు పట్టబోయి మనం చచ్చిపోతే గవర్నమెంట్ మనకేమిస్తున్నది?
ఏం లేదు.
ఒకవైపు పాషా మైలారం దగ్గర 1 కోటి రూపాయలు ఇస్తామని చెప్పారు. హెలికాప్టర్ అక్కడ విమానం కూలిపోయి చచ్చిపోతే వాళ్ళకి కోటి రూపాయలు ఇస్తారు, ఇంకెక్కడైనా వాళ్ళకి ఇస్తారు. మనం చేపలు పట్టబోయి చనిపోతే మత్స్యకారులు మనం కూడా ప్రాణమే కదా. మరి మనకు కూడా మన గవర్నమెంట్ ఒక నిర్దిష్టంగా ఎక్స్గ్రేషియో ఇన్సూరెన్స్ అనే ఒక పద్ధతి పాలసీ ఉండాలి కదా. కొన్ని వేల మందికి ఇప్పటికీ కూడా వందలాది 450 మందికి ఇప్పుడు చనిపోయి డబ్బులు లేక కాళ్లకు చెప్పులన్నీ అరిగేటట్లు తిరుగుతున్నా ఇప్పటిదాకా కూడా గవర్నమెంట్ దగ్గర 450 మందికి డబ్బులు రాకుండా, ఎక్స్గ్రేషియో రాకుండా, 10 లక్షల రూపాయల లెక్కన వాళ్ళకి న్యాయం చేయకుండా ఈ అన్యాయం జరుగుతున్నది. కాబట్టి ప్రభుత్వం కూడా వెంటనే మత్స్యకారులకు ఇవ్వాల్సినటువంటి పెండింగ్ లో ఉన్నటువంటి 450 మంది ఇన్సూరెన్స్ ఎక్స్గ్రేషియోలు ఇవ్వాలి. అదేవిధంగా మత్స్యకారులు చనిపోతే వాళ్ళ కుటుంబాలను ఆదుకోవడం కోసం తక్షణమే 10 లక్షల రూపాయలతో పాటు మట్టి ఖర్చు కింద చనిపోయిన రోజే 1,00,000 రూపాయలు ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
జై గంగపుత్ర.
చనిపోతే మట్టి ఖర్చు కింద తక్షణమే 1,00,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. చెరువులు కుంటలు కబ్జాల నుంచి కాపాడుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా చేపల మార్కెట్లు కామారెడ్డి జిల్లా కేంద్రంతో పాటు ప్రతి మండల కేంద్రం కూడా మత్స్య కార్మికులకు చేపల మార్కెట్లు ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. 50 కుటుంబాలు ఉన్నటువంటి ప్రతి మత్స్యకారుల కుటుంబానికి, ప్రతి మత్స్యకారుల గ్రామానికి, 50 కుటుంబాలు ఉన్నటువంటి ప్రతి మత్స్యకారుల గ్రామానికి ఒక కమ్యూనిటీ హాలు. మా వాళ్ళందరూ కూడా చాలా చిన్న చిన్న ఇండ్లు, ఏదైనా పెళ్లిలైనా, ఏదైనా ఫంక్షన్లైనా, ఏదైనా శుభకార్యాలు చేసుకోవాలన్నా, ఎవరైనా చనిపోతే దూరం చుట్టాలు వస్తే వాళ్ళ ఇళ్లలో వండుకోలేని పరిస్థితులు ఉంటాయి. కాబట్టి అట్లాంటి మా మత్స్యకారుల కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం 50 కుటుంబాలు ఉన్నటువంటి ప్రతి మత్స్యకారుల గ్రామానికి 10 లక్షల రూపాయలతో ఒక సామాజిక సామూహిక అది సముదాయ గ్రామ మన చిన్న చిన్న కమ్యూనిటీ హాల్స్ ఏదైతే ఉంటాయో అట్లాంటి ఫంక్షన్ హాల్స్ కూడా మన వాళ్ళకి కట్టేయాలని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
గుర్తించి
మత్స్యకారులకు సంబంధించినటువంటి న్యాయమైన సమస్యల మీద దళారీ వ్యవస్థ పోయే విధంగా, మార్కెటింగ్ గిట్టుబాటు ధర వచ్చే విధంగా, ఈరోజు కోడిగుడ్డుకు రేటు ఉంటుంది, కోడిగుడ్డుకు దేశం మొత్తం ఒకటే రేటు ఉంటుంది, చికెన్కు రేటు ఉంటుంది, చికెన్కు దేశం మొత్తం ఒకటే రేటు ఉంటుంది, కానీ చేపలకు ఒకటే రేటు ఉందా?
ఊరికి ఒక రేటు ఉంది. ఇలా పత్తికి రేటు ఉన్నది, మిర్చికి రేటు ఉన్నది, అన్నిటికీ రేట్లు ఉన్నాయి. కానీ మత్స్యకారులు పండించేటువంటి కష్టం చేసి పండించుకునే మన మత్స్యకారులకు మాత్రం మార్కెట్ సౌకర్యం లేదు, గిట్టుబాటు ధర లేదు. కాబట్టి ప్రభుత్వమే మత్స్యకారులకు తెల్ల చేపలకు కానీ అదేవిధంగా నల్ల చేపలకు కానీ ప్రభుత్వమే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ప్రభుత్వమే గిట్టుబాటు ధర కల్పించి చేపలు నిల్వ ఉంచుకునే విధంగా మత్స్యకారులకు న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మత్స్యకారుల న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం ఈ రోజు కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీస్ కాడ వందలాది మంది మత్స్య కార్మికులు ఇక్కడ జిల్లా కలెక్టర్ కార్యాలయం కాడికి వచ్చి ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా లక్షల కోట్ల రూపాయలు ఈ రోజు బలిసిన వాళ్లకు కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నది కేంద్ర ప్రభుత్వం, బీజేపీ గవర్నమెంట్. కానీ ఎన్సిడిసి రుణాలు, ఎన్ఎఫ్డిబి రుణాలు, సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి కూడా రుణాలు మాపి ఎత్తేసేసింది గవర్నమెంట్. గత 10 ఏళ్ల నుంచి ఎన్సిడిసి నుంచి, కోఆపరేటివ్ నుంచి రుణాలు రావట్లేవు, ఎన్ఎఫ్డిబి నుంచి రుణాలు రావట్లేవు. ఉట్టిగానే ఐడెంటిటీ కార్డులు ఇచ్చి మీకు ఇందిరా కిసాన్ క్రెడిట్ కార్డులు ఇస్తామని చెప్తున్నారు. ఆ కిసాన్ క్రెడిట్ కార్డులు నాలుగే ఎక్కువ కూడా పనికిరావు. కాబట్టి మనం 90% సబ్సిడీతో ఎన్సిడిసి, ఎన్ఎఫ్డిబి నుంచి ప్రతి మత్స్యకారుల గ్రామానికి వలలు, అదేవిధంగా తెప్పలు, అదేవిధంగా వృత్తి పరికరాలు మా గోదావరి పరివాహక ప్రాంతాల్లో, రిజర్వాయర్ పరివాహక ప్రాంతాల్లో, వాగుల్లో, వంకల్లో, డొంకల్లో, చేపల చెరువుల కాడికి మనం అందరం కూడా లాంగ్ చాలా దూర దూర ప్రయాణాలకు చేపల వేటకు పోతాం. కాబట్టి మా అందరికి కూడా టీవీఎస్ బైకులు కూడా అందరికి కూడా ఇవ్వాలని కూడా, అదేవిధంగా టూ వీలర్లు, ఫోర్ వీలర్లు కూడా మన మత్స్యకారులందరికీ కూడా ఎన్సిడిసి, ఎన్ఎఫ్డిబి నుంచి కూడా ఇవ్వాలని మనం ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మన మత్స్యకారుల న్యాయమైన సమస్యలు మనం అడగడానికి నోరు లేని వాళ్ళం. కానీ పెద్ద పెద్ద వాళ్ళు కోటీశ్వర్లు మన పేదల నోర్లు కొట్టి మన పేదల సంపదను కాజేస్తూ గొప్పోళ్లకు, ధనవంతులకు కోటాను కోట్ల రూపాయలు ఈ కేంద్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి పాలక వర్గాల వాళ్ళు వాళ్ళకు కోటాను కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. మనకు మాత్రం అడగడానికి మనకు నోరు రావట్లేదు, వాళ్ళకి ఇవ్వడానికి వాళ్ళ చేతులు రావట్లేవు. ఓట్లు మాత్రం మనం గుద్దుతాం, వాళ్ళకి పరిపాలనకు వచ్చిన తర్వాత వాళ్ళు మనకు అన్యాయం చేస్తున్నారు. కాబట్టి మిత్రులారా, మన న్యాయమైన డిమాండ్ల సమస్యల కోసం మనం అందరం కూడా ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున మత్స్యకారుల సంఘం రాష్ట్ర కమిటీ తరఫున మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మనం ఇంకా పెద్ద ఎత్తున రాష్ట్రంలో కూడా మన సమస్యల పరిష్కారం కోసం చేస్తామని చెప్పి తెలియజేస్తూ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్న మిత్రులు, ధన్యవాదాలు. మిత్రులారా, మీరందరూ కూడా మీరు తెచ్చిన మెమోరాండం కాపీలు అందరూ అట్టే కూర్చోండి. మెమోరాండం కాపీలు ఎవరైతే రాసుకొచ్చారో వాళ్ళ వరకే లేయండి.
లెటర్ ప్యాడ్ మీద రాసుకొచ్చిన సమస్యలు.
ఇప్పుడు సొసైటీల నుంచి రాసుకొచ్చిన మెమోరాండం కాపీలు ఉన్నాయి కదా మీ దగ్గర, అవన్నీ తీసుకురండి.
వాళ్ళు ఒప్పుకోలేరండి, ఒప్పుకోలే.
ఒకరొకరు రండి, ఒకరొకరు రండి.
అన్ని సబ్మిట్ చేసి వాళ్ళకి ఇచ్చేసి.
సార్ మేము లోపలికి వస్తాము.
అలా కూర్చోండి కూర్చోండి. ఆ లెటర్లు తెచ్చిన ఇవ్వండి.
చాలా మంది కూడా తీసుకోవడానికి, మాట్లాడుకోవడానికి రావడానికి
జెండాలు పట్టుకో, జెండాలు పట్టుకో.
లేవు, కలెక్టర్ గారి దగ్గరికి పోతాం, అంత మాత్రం కలెక్టర్ గారి దగ్గరికి. ఇట్లా అవి కాదు కదా మీకు.
అన్నా
మీరు యాజ్ ఏ లీడరు
కూర్చో కూర్చో. అన్నా
రాష్ట్ర వ్యాప్తంగా మత్స్యకారులు మా దగ్గరికి వచ్చి, జిల్లా వ్యాప్తంగా మత్స్య లీడర్లు మా దగ్గరికి వచ్చిందని చెప్పండి.
కొద్దిగా ముందుకు వస్తే మీడియాతో మాట్లాడాలి, అందుకని నేను
వాళ్ళు కూడా పొడిగిస్తురే.
వాళ్ళు పొడిస్తారు కొంచెం పక్కుడు.
డిపార్ట్మెంట్
మీడియా
డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకున్నారు. అట్లా వాళ్ళు కూడా అక్కడ నుంచి వాళ్ళ దగ్గరికి పోను.
ఏమే దుబాయ్తుందా ఉడుతున్నావు, యాడికి ఉడుతున్నావు? చదరడా ఆశ మొత్తం ఆశ నీకే రావాలి మొత్తం.
ఇట్రా ముంగట్రా పెద్దనైనా ఇట్రా. బెస్త సంఘానికి అధ్యక్షుడు రిపోర్టర్.
లైవ్ పెట్టినావా?
ఏ తమ్ముడు లేవక క్షణం అయిపోవాలా, లేకపోతే ఆడ ఇస్తామని చెప్పి. ఇగో మీ అన్న పేరు ఇగో నేను దర్శించడం జరుగుతుంది బ్యాగేస్తుంది. అన్న ఇచ్చపోతున్నాను. ఇగో అన్న పోలీసు అన్న రేపకూడదు జరుగుతుంది.
చాలు ముగ్గురు వీక్లే.
మా మొక్కల మొక్కలు చేయరు మరి, మా మొక్కల మొక్కలు చేయరు. అట్లాంటి ఇటు మొక్కలు చేయరు. అందరు ఇటు తిరుగు, తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు, రైట్, ఇటు తిరుగు, ఇటు తిరుగు, తిరుగు. అట్లే పట్టుకో, ఇటు తిరుగు. ఓకే ఓకే ఓకే, అట్లే ఉండరు, అట్లే ఉండరు. ఉల్టా ఉంది, ఉల్టా ఉంది, ఉల్టా ఉంది.
జెండాలట పైకెత్తుండే బాబులారా.
జెండాలు కింది పెట్టండి, జెండాలు కింది పెట్టండి, జెండాలు కింది పెట్టండి. చేతులు ఏర్పడతలేవు మరీ అంత పైకి మీకు ఏం కనబడదు, కింది పెట్టండి.
మత్స్య కార్మికుల ఐక్యత. ఫోన్ తర్వాత మాట్లాడమని, ఫోన్ మాట్లాడడానికి వచ్చింది అట్లా ఈ సమస్యలు పరిష్కరించడానికి వచ్చింది అట్లా.
అయితే ఇది ధర్నా నడుస్తుంది మన వాళ్ళు మత్స్యకారులు బయట.
అన్న ఫోన్ ఫోన్ హలో ఫోను
ఈరోజు మన కామారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు మత్స్యశాఖ జిల్లా అధికారి గారు శ్రీపతి గారు, డిఎఫ్ఓ గారు వచ్చారు. మత్స్యశాఖ జిల్లా అధికారి డిఎఫ్ఓ గారు శ్రీపతిరావు గారు వచ్చారు. వారికి మనం జిల్లా వ్యాప్తంగా ఉన్న మత్స్యకారులు మెమోరాండం కాపీలు తీసుకొచ్చారు, అవి ఇస్తున్నాము. ముఖ్యమైనటువంటి నాయకత్వం కూడా వెళ్ళి సార్ తోటి డిస్కస్ చేసి రావడం జరుగుతుంది. మీ అందరికీ కూడా ఆ సమస్యలు కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. అది మిత్రులారా, సార్ తోటి లోపలికి వెళ్ళి మన ముఖ్యమైనటువంటి నాయకత్వం చెప్పి
జై గంగపుత్ర, జై గంగపుత్ర.
సార్ మనల్ని ఉద్దేశించి మాట్లాడతాడు. సార్ మనల్ని ఉద్దేశించి మాట్లాడతాడు.
సరుకు మైకి.
సార్ ఏమి వినిపిస్తలేదు సార్.
వివిధ జిల్లా వివిధ మండలాల నుంచి వచ్చిన మత్స్యకారులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం. అలాగే మన రాష్ట్ర ప్రెసిడెంట్ గారు జిల్లాల బాలకృష్ణ గారు కూడా వివిధ రాష్ట్ర నాయకులు కూడా వివిధ సమస్యల మీద మన జిల్లాను సందర్శించడం జరిగింది. దీంట్లో నేను అన్ని కూడా కూలంకషంగా విన్నాను. అన్ని కూడా మేము దాదాపు నా శాయశక్తుల 90% మేము చేస్తున్నాము. కొన్ని కొన్ని నిర్మితంగా ఉండడం వల్ల కొన్ని ఆలోచిస్తున్నాము. అలాగే గ్రూపుల సబ్సిడీ మీద కూడా మేము మనకి గతంలో నేను లేనప్పుడు అంటే మనకు 3-4 ఇయర్స్ కూడా స్టే పడ్డాయి స్టేట్ కింద కూడా ఒక 750 పెండింగ్ ఉన్నాయి. అది తప్ప ఇప్పుడు మనకు ప్రాపర్గా ఏది వచ్చినా కానీ మేము విత్ ఇన్ the అందరికి మొబిలైజ్ చేసి మాకు గ్రూప్స్ ఉన్నాయి, వాట్సాప్ గ్రూప్స్ సంఘాల విలేజ్లో కూడా మేము చేసిన అన్ని పర్సెంటేజ్ దాంట్లో వాళ్ళకి చూస్తున్నాం. ఎందుకంటే ఎన్ఎఫ్ఈ మాకు డైరెక్ట్ 5 lakhs వాళ్ళ అకౌంట్లోనే పడుతున్నాయి, మాకు తర్వాత వస్తున్నాయి అన్నట్టు. కాబట్టి మరి వాళ్ళకు ఆఫీస్కి చెప్తేనే ఆ బ్యాంక్ పాస్బుక్ తెప్పించుకొని కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మాకు ఫిష్ మార్కెట్స్ కూడా మనకు సదాశివనగర్ ఒకటి ప్రారంభమైంది. అది మా సిటీలో 3 సార్లు అలాగే లింగంపేట కూడా ప్రాబ్లం ఉంది.
అంజనా.
కామారెడ్డి కూడా మాట్లాడుతున్నాం. తర్వాత గాంధారి కూడా మేము కలిసినాము.
నరేష్ నరేష్.
నేను 3 సార్లు పర్సనల్గానే విజిట్ చేసినాము. ఎంఆర్ఓ గారు చెప్పారు, ఫస్ట్ ఒకటి విజిట్ చేశారు, కానీ కాకపోతే మనకి రిపోర్ట్ దగ్గరలో ఉంటుంది కాబట్టి మనకి విషయానికి కూడా మేము అదేమి ఆబ్జెక్షన్ చేసాము. గ్రామ సభలో వేరే దగ్గర పెట్టినప్పుడు కూడా అది కూడా ఫాలోఅప్ చేస్తాము. మీకు ఎక్కడ అయినా కూడా మేము కిట్లు పంపిస్తాం. ఉచిత కిట్లను కూడా మేము అది కూడా ప్రయత్నం చేస్తాము. తర్వాత సహజంగా మరణించినట్టు మాకు హెడ్ ఆఫీస్ నుంచి రావాలి, అది మనం ఏం చేయలేము. ఎస్, అదే నేను చెప్పింది. అలాంటి ఎంటైర్ స్టేట్ మొత్తం ఉన్నాయి, మన దగ్గర లేవు. స్టేట్ మొత్తం అది నేను గతంలో నేను జనగామ జిల్లాలో ఉన్నప్పుడు గౌరవ బండ ప్రకాష్ గారు కూడా చర్చించడం జరిగింది. సార్ వాళ్ళు తీసుకుంటారు, ఎందుకంటే అది పెండింగ్ అక్కడ ఉంది కాబట్టి కనీసం వాళ్ళకి 3 lakhs 2 lakhs వాళ్ళందరూ చనిపోయి ఉన్నారు. అలాగే తర్వాత ఇప్పుడు కొత్తగా గతంలో 2015 నుంచి కూడా మత్స్యకారులకు చనిపోయిన వాళ్ళకు కూడా ఒక 20,000 రూపాయలు వస్తున్నాయి. మా గ్రూప్ వాళ్ళందరూ షేర్ చేయడం జరిగింది. దానికి కావాల్సిన కూడా నేను నాకు ఆధార్ కార్డు, పాస్బుక్, తర్వాత వాళ్ళ భూసేవ కేంద్రాలలో కూడా మన జిల్లా పౌర కలెక్టర్ గారు కూడా మా సభలో
బయటకు వెళ్ళి
ఈ 5 లక్షలు వచ్చినా కానీ వాళ్ళు వాళ్ళ ఈ సంఘాలలో ఎవరన్నా గతంలో ప్రమాదవశాత్తు 5 లక్షలు చనిపోయిన వాళ్ళకి 5 లక్షలు వచ్చిన వాళ్ళకి కూడా మళ్ళీ అదనంగా వస్తాయని గుర్తుపెట్టుకోవాలి.
ఓకే, బయటకు వచ్చి వాయిస్.
దానికి మేము ఏమీ రాదు నాకు రాసి డైరెక్ట్ సెంట్రల్ గవర్నమెంట్ పాస్బుక్ పెడితే డైరెక్ట్ పడేస్తుంది త్వరగానే వస్తుంది. 2015 నుంచి మీకు పర్సనల్గా నేను గ్రూప్లో పెడతాను, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్. అలాగే మీరు ఇంకా ఎండిపోయిన చెరువులు అన్నారు, అది కూడా మనకు ఈ డిమాండ్స్ అన్నిటి కూడా మేము గౌరవ డైరెక్టర్ ఆఫ్ ఫిషరీస్ గారికి సమర్పించడం జరుగుతుంది. మా డిస్టిక్ లెవెల్లో ఉన్న సమస్యలు మొత్తం మేము 100% పరిష్కరిస్తామని మీ సభాముఖంగా తెలియజేస్తాం. Thank you.
నేను రమ్మంటా.
వినపడుతుంది మీకు? గట్టిగానే మాట్లాడతా. గొంతు గట్టిగానే ఉంది.
లోగల్ దగ్గర రావాలి మాకు దారి. మేము ఆటే వస్తాం, మాకు జర దారి రాను జర.
వింటున్నారా? వచ్చిన ఆయన కూడా చేపల సామాజిక వర్గం మత్స్యశాఖ జిల్లా అధికారి.
లేదు, ఇస్తారా? ఒక అటు ఉందో ఒకటి ఇటు ఉంది. నేను
మన మన అందరూ
మన మీ ఛానల్ కూడా ఉంది.
ఏడ కూర్చుంటే వాళ్ళ వచ్చి నిలబడ్డాక నేను ఏడ కూర్చుంటాను ఇక.
అచ్చారు.